మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈరోజు దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పదమూడవ వచనం, నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడు ఎవడు? ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ మాట దేవుడు ఇశ్రాయేలీల ప్రజలతో చెప్తున్న మాట. దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. యాకోబు, నేను నిన్ను సృజించాను. ఇశ్రాయేలు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను. నీవు నా సొత్తు. నీవు జలములలో బడి వెళ్ళునప్పుడు నేను నీకు తోడై ఉంటాను. నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. అగ్ని మధ్య సంచరించినప్పుడు జ్వాలలు నిన్ను కాల్చవు. ఎందుకు దేవుడు ఈ రీతిగా కాపాడుతాను అని అంటున్నాడు అంటే, యాకోబు, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవయ్యావు, భయపడకు, నేను నీకు తోడై ఉంటాను అని చెప్పుకుంటూ వస్తూ పదమూడవ వచనంలో ఒక అద్భుతమైన మాటను చెప్తున్నారు. నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడు ఎవడు? నిజమే, మనం ఆరాధన చేసే దేవుడు కార్యములను సఫలం చేసే దేవుడు, గొప్ప కార్యములను జరిగించే దేవుడు. ఎందుకనగా ఒకానొక సమయంలో ఈ కార్యము జరుగునా అని మనము ఆలోచిస్తూ ఇక జరగదేమో అని అనుకుంటున్న సమయంలో అటువంటి కార్యములు కూడా ఆయన చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేదు. పరిశుద్ధ గ్రంథంలో దైవజనుడైన యోబు గారు చెప్తారు. యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదో వచనములో, ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేని అద్భుత కార్యములను ఆయన చేయుచున్నాడు యోబు గారు సెలవిస్తున్నారు. నిజమే, మనం ఆరాధన చేసే దేవుడు మహత్తైన కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఆయనకు అసాధ్యమైంది లోకం లేదు లేదు. ఎలీఫజు గారు కూడా యోబు గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఓ చక్కని మాట అంటున్నారు. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు అని అంటున్నారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. నీ జీవితంలో ఒకవేళ ఏ సమస్యను బట్టి, ఏ బలహీనతలను బట్టి అయితే నువ్వు కృంగిపోయావో, నా జీవితంలో ఈ కార్యం జరిగిద్దా అని ఒకవేళ నిరుత్సాహపడుతున్నావేమో, నిరాశ చెందుతున్నావేమో, ఇక ఇంతే నా పరిస్థితి అని అనుకుంటున్నావేమో, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆయన కార్యం చేసే దేవుడు. అయితే ఆ కార్యములు జరిగించే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలి అని నేను అడిగితే మనం చేయవలసిన పని దేవుని పరిశుద్ధ గ్రంథములో కీర్తనల గ్రంథం ముప్పై ఏడో కీర్తన ఐదో వచనంలో రాయబడి ఉంది, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములను నెరవేర్చును అని వాక్యంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయనను నమ్ముకొనినప్పుడు ఆయన మన జీవితంలో గొప్ప కార్యాలను చేస్తాడు. నిజమే, యేసు ప్రభు చెప్పారు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని ప్రభు చెప్పారు. నీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలి అని అంటే ప్రభువుని నమ్ముకోవాలి. ఎందుకనగా ఈరోజు లోకంలో చాలామంది మనుషులను నమ్మి, బంధువులను నమ్మి, స్నేహితులను నమ్మి, అన్నదమ్ములను నమ్మి, తల్లిదండ్రులను నమ్మి, కన్నబిడ్డలను నమ్మి, ఈ లోకములో ఎవరెవరినో నమ్మి మోసపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్యను నమ్మండి. యేసయ్య మీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. యేసు ప్రభు చెప్పారు, మార్తా, నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావునని చెప్పారు. దేవునిని నమ్మినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తారు. పరిశుద్ధ గ్రంథంలో యూదా దేశాన్ని యెహోషాపాతు అనే రాజు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఆ దేశం మీదకి మోయాబీలు, అమ్మోనీలు, మెయోనీలు, సిరియనుల గొప్ప దండు ఆ దేశం మీదకి యుద్ధానికి వచ్చారు. ఆ సమయమందు యెహోషాపాతు అనబడినటువంటి రాజు దేవుని సన్నిధిలోకి వెళ్ళాడు. ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అయ్యా, నీవు మాకు స్వాస్థ్యముగా ఇచ్చిన ఈ దేశాన్ని మా చేతిలో నుండి తీసుకోవాలని శత్రువులు అనేక మంది వచ్చారు. ఈ సమయమందు నీవే మాకు దిక్కయ్యా, ఏమి చేయుటకు మాకు తోచదు, నీవే సహాయం చేయని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. రెండో దినవృత్తాంతముల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవయో వచనములో యెహోషాపాతు రాజు మాట్లాడుతున్నాడు. యూదావారలారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోవాను నమ్ముకొనండి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు అని అన్నారు. నిజమే, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని నమ్మినప్పుడే గొప్ప కార్యాలు జరుగుతాయి. యెహోషాపాతు రాజు ప్రజలు దేవుణ్ణి నమ్మారు. దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యం చేశాడు. ప్రజలతో చెప్పాడు, యెహోషాపాతు రాజా, యూదా ప్రజలారా, భయపడకుడి, యుద్ధము నేనే జరిగిస్తానని చెప్పారు. దేవుడు వారికి జయం అనుగ్రహించారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడా ప్రభువుని నమ్మినట్లయితే దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగిస్తారు. మీ ప్రతి అవసరతలను తీరుస్తారు. ప్రభువుని నమ్మండి, ఆయన మీద ఆధారపడండి, ఆయనను ఆశ్రయించండి. ప్రభు మీ కుటుంబంలో ఘనమైన కార్యాలు జరిగిస్తారు. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాలి అని అంటే మనం చేయాల్సిన మరొక పని, కీర్తనల గ్రంథం యాభై ఏడో కీర్తన రెండవ వచనంలో రాయబడి ఉంది, మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను అంటున్నాడు కీర్తనాకారుడు. నిజమే, దేవునికి మనం మొర్రపెట్టినప్పుడు మన కార్యములను సఫలం చేస్తాడు. నిజమే, ఈరోజు గొప్ప కార్యాలు చేసే దేవుడు మన కుటుంబ పక్షంగా గొప్ప కార్యాలు చేయాలి అని నేను అడిగితే దేవునికి మొర్రపెట్టేవారిగా ఉండాలి, ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఎవరైతే ప్రార్థిస్తారో వారు ఊహించని కార్యాలు దేవుడు చేస్తాడు. ఇశ్రాయేలీల ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు వారు దేవుని సన్నిధిలో ఏడ్చారు, కన్నీరు కార్చారు, ప్రార్థన చేశారు. దేవుడు వారి ప్రార్థనలు ఆలకించాడు. ఐగుప్తులో నుండి దేవుడు కనానుకు నడిపించాడు. అలా నడిపించడానికి గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. ఐగుప్తులో పది అద్భుతాలు చేశాడు. ఎర్ర సముద్రాన్ని ప్రాయలు చేశాడు. చేదైన నీరు మంచి నీరుగా మార్చాడు. బండలో నుండి నీటిని రప్పించాడు. మన్నాను కురిపించాడు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఘనమైన కార్యాలు జరిగించారు. కారణం ఇశ్రాయేలీలు చేసిన ప్రార్థన. ఈరోజు మీ జీవితంలో కూడా ప్రార్థన చేయగలిగితే, దేవునిని అడగగలిగితే మీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తారు. మీ అవసరతలను తీరుస్తారు, క్షేమాన్ని కలిగిస్తారు, నెమ్మదిని దయచేస్తారు. కనుక ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనలు చేద్దాం. మరి ఇంకొక విషయం, పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదో కీర్తన పదిహేను వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదములు వినబడును, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయాలి అని అంటే నీతిమంతులుగా మనం ఉండాలి. ఎవరు నీతిమంతులుగా ఉంటారో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఎందుకనగా నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడని వాక్య భాగంలో రాయబడి ఉంది. అయితే మనం ఎలా నీతిమంతులం అవుతాం? యేసయ్య మన కొరకు కలువరిగిరి సిలువలో ఆయన తన రక్తాన్ని చిందించాడు. ఈ భూలోకంలో ఒక వ్యక్తి మార్పు చెంది మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభుని తమ సొంత రక్షకునిగా అంగీకరించి ఎవరైతే బాప్టిసం తీసుకుంటారో బాప్టిసం తీసుకున్న వారు క్రీస్తు రక్తంలో కడుగుబడతారు, నీతిమంతులుగా మార్చబడతారు. నీతిమంతుల జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించున్నట్లుగా దేవునిని నమ్మండి, ప్రార్థన చేయండి, నీతిమంతులుగా జీవించండి. దేవుడు మీ కుటుంబములో గొప్ప కార్యములను చేసి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు. నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి. అయ్యా, ఎవరైతే నీ కార్యముల కొరకు ఎదురు చూస్తున్నారో, కనిపెడుతున్నారో వారి జీవితాల్లో నీ కార్యములను మీరు జరిగించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనండి. బలహీనులుగా ఉన్న బిడ్డలను యేసు నామములో స్వస్థత కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. గొప్ప కార్యములను చేసి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని ఈ దినమంతయు నీ బిడ్డల పనులలో, ప్రయాణాలలో, వ్యాపారాలలో, డ్యూటీలలో, ప్రతి పనిలో నీ బిడ్డలకు నీ సహాయమును దయచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. MANNA CHURCH SEESALI అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక. శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగునా. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగునా. నీవేగా యేసయ్యా నా.